బుద్ధుడు చెప్పిన రెండు రకాల అన్వేషణల గురించి, ఓకేనా? వాటి గురించి కాస్త క్లుప్తంగా తెలుసుకుందాం. సరే, ఇది ఎక్కడ్నుంచి అంటే బౌద్ధ సూత్రాల నుంచన్మాట. అంటే సరైన స్పిరిచువల్ పాత్ ఎంచుకోవడం ఎందుకంత ముఖ్యం, అసలు దాని అవసరమేంటి, ఇదంతా బుద్ధుడు స్వంత అనుభవాల ద్వారా మనకు తెలుస్తుంది. మొదటిది సాధనల ప్రభావం, వాటి ప్రాముఖ్యత. చూడండి, బుద్ధుడు మొదట అశుభ భావన అంటే శరీరం అశుద్ధమనే ధ్యానం నేర్పించారు. కాని ఏమైందంటే కొందరు భిక్షువులు అది మరీ ఎక్కువగా ప్రాక్టీస్ చేసి ఒళ్ళంటేనే అసహ్యం పెంచుకొని సూసైడ్ చేసుకున్నారు. ఇది అసలు ఊహించలేదు. అందుకే బుద్ధుడు వెంటనే ఆనాపానసతి అంటే మన శ్వాస మీద ధ్యాస పెట్టే చాలా సేఫ్, ప్రశాంతమైన పద్ధతిని చెప్పాడు. అంటే అర్థమైంది కదా, కొన్ని పద్ధతులు గైడెన్స్ లేకుండా చేస్తే డేంజర్ అన్నమాట. ఇక రెండవది, అసలు మనం దేనికోసం వెతుకుతున్నాం? ఇక్కడ రెండు దారులున్నాయి. ఒకటి అనార్య పర్యవేక్షణ. సింపుల్గా చెప్పాలంటే మనకు తెలుసు, మనందరికీ పుట్టుక, ముసలితనం, చావు, బాధ తప్పవని. అయినా సరే అవే డబ్బు, హోదా, బంధాలు ఇలాంటి టెంపరరీ సుఖాల వెంటే పడతాం. ఇది ఒక దారి. ఇంకోటి ఆర్య పర్యవేక్షణ, అంటే గొప్ప అన్వేషణ. ఈ టెంపరరీ వాటి వల్ల వచ్చే బాధని, అసంతృప్తిని గుర్తించి వీకిక అతీతంగా ఉండే పర్మనెంట్ శాంతి, అంటే దుఃఖం నుంచి పూర్తి విముక్తి, అదే నిబ్బాణం కోసం వెతకడం. బుద్ధుడు కూడా తానూ మొదట ఇలాగే ఉండి ఆ తర్వాతే ఈ గొప్పదారి పట్టానని చెప్పారు. చివరగా మరి ఈ గొప్ప అన్వేషణ, ఆర్యపర్యవేక్షణ ఎలా ఉంటుంది? బుద్ధుడు వేరే గురువుల దగ్గర కొన్ని మెడిటేషన్ స్టేజెస్ నేర్చుకున్నా అవి ఫైనల్ గోల్ కాదని తెలిసింది. చివరికి ఒంటరిగా సాధన చేసి నిబ్బాణమంటే ఏంటో స్వయంగా తెలుసుకున్నారు. ఈ దారిలో ముఖ్యమేంటంటే మన ఇంద్రియ సుఖాలు అంటే చూపు, వినికిడి, వాసన, రుచి, స్పర్శ లాంటి వాటికి అట్రాక్ట్ అవ్వకుండా ఉండటం. వివిధ ధ్యానస్థితుల ద్వారా మైండ్ని కంట్రోల్ చేసి చివరికి విపశ్యన అంటే అన్ని విషయాల నిజస్వరూపం, అవి శాశ్వతం కాదు, సుఖాన్నివ్వవు, మన కంట్రోల్లో లేవు అని చూడటం. ఇలా చేస్తేనే మనసులోని మలినాలు పోయి విముక్తి వస్తుంది. అందుకే ఏది తాత్కాలికం, ఏది నిజమైన శాంతినిస్తుందో తెలుసుకోవడమే బుద్ధుడు చూపిన విముక్తి మార్గంలో మొదటి అతి ముఖ్యమైన అడుగు.